మన అమ్మాయిలకి విపరీతమైన ఇష్టం, విడదీయలేని బంధం ఏదైనా ఉంది అంటే అది రెడీ అవ్వడంతోనే. మీరేమంటారు? అయినా కాదు అని ఎవరంటారు చెప్పండి? కాదనేంత ధైర్యం కూడా ఎవరు చేయరు. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ ప్రతి ఆడపిల్లకి సోకులు పడ్డం అంటే ఇష్టం. మేమైతే ఇక్కడ అవే సోకులు పడుతున్నాము. ఇక్కడ నా బాధ ఏంటి అంటే, నాకు ఆఫీస్కి వెళ్ళేప్పుడు నేను నార్మల్ స్టడ్స్ వాడతాను. ఒకవేళ ఇంట్లో ఉన్న డైలీ యూస్కి చిన్నవి గోల్డ్వి పెట్టుకుంటాను. బట్ స్టిల్ వాటికైతే బాంబే స్క్రూస్ వచ్చాయి. అవి ఎంత డిఫికల్ట్ అనేది నాకు ఇప్పుడిప్పుడు అర్థమైంది. ఇలాంటి అకేషన్స్ వచ్చేటప్పటికి పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. అలా ఇయర్కి ఇయర్ రింగ్కి మాయిశ్చరైజర్ అయితే అప్లై చేసి ఎలాగోలాగా పట్టించేసింది మా దివ్య. ఇక్కడ మా వదిన కూడా రెడీ అయిపోతుంది. అలా మా గోలలో మేమున్నాము. అసలు మా వాడేం చేస్తున్నాడో చూద్దాం ఒకసారి అని చెప్పి పక్క రూమ్కి వెళ్ళేసరికి చూసారా, బాయ్స్ are chilling. మంచిగా రెడీ అయ్యి హ్యాపీగా పడుకుని ఒకళ్ళు నిద్రపోతున్నారు, ఒకళ్ళు ఫోన్ చూస్తున్నారు. మీరిద్దరూ ఏమన్నా చేసుకోండి, మేము రెడీ అయ్యేంత వరకు మా రూమ్కి రావద్దు, మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు అని స్ట్రిక్ట్గా చెప్పాం. వాళ్ళిద్దరూ బ్రష్ చేసి స్నానం చేసి హ్యాపీగా రెడీ అయిపోయి ఏం చేయాలో అర్థం కాక వాడి గోల భరించలేక ఫోన్ ఇచ్చి ఉంటాడు మా బావ. అందరం రెడీ అయ్యాక వచ్చి నన్ను చూసి బంగారు తల్లివే నువ్వు అంటున్నాడు వీడు. సో యా, అదన్నమాట ముచ్చటి. వీడియోకి లైక్ చేసి షో సమ్ ప్రేమ గాయ్స్.